జిల్లాలో ఇసుక అక్రమ రవాణా చేసే వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని జిల్లా కలెక్టర్ జె నివాస్ హెచ్చరించారు. తాళ్లరేవు మండలం పిల్లంక, గోపులంక ఇసుక రీచ్లను జిల్లా కలెక్టర్ జె నివాస్ రెవెన్యూ, గనులు, భూగర్భ జలాలు, పంచాయతీ, స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్, పోలీస్ తదితర శాఖల అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జె నివాస్ మాట్లాడుతూ అనుమతి ఉన్న ఇసుక రీచ్లలోనే ఇసుక మైనింగ్ చేయాలన్నారు. అనుమతి లేని ఇసుక రీచ్లలో తవ్వకాలు చట్టరీత్యా నేరమని, ఇసుకను అక్రమ మైనింగ్, రవాణా చేసే వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఇసుక రీచ్ల వద్ద ఇసుక అక్రమ మైనింగ్, రవాణా నిరోధించేందుకు సీసీటీవీలను ఏర్పాటు చేసి సిబ్బందితో నిరంతరం ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశించారు. కలెక్టర్ వెంట Special Enforcement Bureau Additional S P J Ravikumar, Kakinada R T O Itla Kishore, జిల్లా పంచాయతీ అధికారి కె భారతి సౌజన్య, గనుల శాఖ డీడీ ఈ నరసింహారెడ్డి, జిల్లా భూగర్భ జలాల అధికారి పి రాధాకృష్ణ, కాలుష్య నియంత్రణ మండలి ఈఈ సందీప్ రెడ్డి, రెవెన్యూ, పోలీస్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.